నమస్తే, welcome to DBC news Telugu. Siddipet నియోజకవర్గ Congress Party ఇన్ఛార్జి పూజల హరికృష్ణ మున్సిపల్ ఎలక్షన్ల సందర్భంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే Harish Rao పై ఘాటుగా విమర్శించారు. దానికి సంబంధించి కూడా మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు Siddipet Congress Party క్యాంపు కార్యాలయంలో జరుగుతున్న పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ, నాతో పాటు Congress Party ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్నటువంటి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు లక్ష్మి గారికి, సీనియర్ నాయకులు దాసంజయ్ గారికి, మైనార్టీ జిల్లా అధ్యక్షులు కలీముద్దీన్ గారికి, కౌన్సిలర్ ఎల్ఎం యాదవ్ గారికి, అర్బన్ మండల అధ్యక్షులు భిక్షపతి గారికి, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ వహాబ్ గారికి, ఎన్ఎస్యూఐ జిల్లా ప్రెసిడెంట్ అజ్మత్ గారికి, వివిధ Congress Party నాయకులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ఈ మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు గడిచింది. ఈ 2 సంవత్సరాల్లో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు చేసి ప్రజలకు మేలు జరిగే విధంగా గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ప్రజలను ఏ విధంగా హింసించిర్రో, ప్రజలు ఎంత బాధపడ్డారో వాటికి అన్నిటికీ భిన్నంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు తీసుకొచ్చి రైతులకు రుణమాఫీ విషయంలో కానీ, ఉచిత బస్సు కానీ, 200 యూనిట్ల కరెంటు ఉచితం కానీ, ఇందిరమ్మ ఇల్లులు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లులు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అలాగే రేషన్ కార్డులు గత బీఆర్ఎస్ పాలనలో ముఖ్యమంత్రి KCR గారు ఇంటింటి సర్వేలు చేపించి ఆరోగ్యశ్రీ పథకం అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పేదోడికి వైద్యం అందే విధంగా ప్రతి పేదోడు కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వైద్యం అందించుకోవాలి, ఆరోగ్యం బాగుండాలని ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొస్తే KCR గారు ఇంటింటి సర్వేలు చేపించి ఆరోగ్యశ్రీని కూడా తుడిచివేస్తే మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీని కూడా 10 లక్షల వరకు పేదోడికి వైద్యం అందే విధంగా అందుబాటులోకి తెచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాది. ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే Harish Rao ప్రజల మేలును పక్కన పెట్టి సిద్దిపేట ప్రజలను పూర్తిగా మర్చిపోయి గెలిచిన తర్వాత సిద్దిపేట ప్రజలకు ఓటర్లకు అందుబాటులో లేకుండా పక్క జిల్లాల్లో ఎక్కడనో పర్యటించుకుంటూ నువ్వు సిద్దిపేట ప్రజలు నిన్ను గెలిపించి ఎమ్మెల్యేగా ఇక్కడ పెడితే నువ్వు ఎక్కడనో మెదక్లనో రామంపేటలోనో నర్సాపూర్లోనో గజ్వేల్లో తిరుగుతూ ఉంటే, పటాన్చెరులో తిరుగుతూ ఉంటే ఈరోజు అంటే నీ స్థాయి నువ్వు ఏమనుకుంటున్నావు అంటే నేనేదో ముఖ్యమంత్రి స్థానంలో నువ్వు ఊహించుకుంటా ఉన్నావు. నీ స్థానాన్ని మరిచి నువ్వేదో పెద్దగా చూసుకునే ప్రయత్నంలో చేస్తూ ఉంటే నిన్నటికి నిన్న గజ్వేల్లో నిన్నుకు ఏ విధంగా బుద్ధి చెప్పిరో ఆ గజ్వేల్ ఓటర్ ప్రజలు నిన్న నువ్వు ఓట్లు అడగడానికి పోతుంటే అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎవరు? KCR. KCR ప్రజలను ఓటు అడగడానికి కూడా అహంకార ధోరణితోని ఫామ్ హౌస్లో వండుకుంటే ఇక్కడ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి Harish Rao గజ్వేల్లో ఓట్లు అడిగితే అప్పుడు ఆ ఏదైతే డ్యాము కింద కిష్టాపూర్ తోగుట మండలంలోని ఏదైతే బాధితులంతా ఉన్నారో ఈరోజు గజ్వేల్లో నివాసం ఉంటున్నారు, పునరావాసం కల్పిస్తుంది ప్రభుత్వం. వాళ్ళని ఓటు అడగడానికి పోతే గజ్వేల్ ప్రజలు ఏం చేసిర్రు? నిన్ను చెప్పులతో స్వాగతం పలికిరు, చెప్పులు విసిరేసి నీకు స్వాగతం పలికి బుద్ధు రావాలని తీసుకొచ్చిర్రు. అయినా కూడా హరీష్ రావుకు సిగ్గు వస్తలేదు. నువ్వు ఏదో ఊహించుకుంటున్నావు, సేమ్ గజ్వేల్లో ఏదైతే చెప్పులు నీ మీద విసిరిర్రో అదే సిద్దిపేటలో కూడా రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాబోతా ఉంది మిస్టర్ Harish Rao అని హెచ్చరిస్తా ఉన్నా. సిద్దిపేట ప్రజలను ఎట్లాగో నువ్వు మోసం చేసినావు, ఇటు రైతాంగాన్ని మోసం చేసినావు, ఉద్యోగాలు ఇయ్యక సిద్దిపేట ప్రజలందరూ ఈరోజు ఎంతోమంది నిరుద్యోగులు సిద్దిపేటలో రోడ్ల మీద పడుతున్నారు ఉన్నంత చదువులు చదివి. ఒక్క ఫ్యాక్టరీ కూడా తీసుకురాకుండా ఏ ముఖం పట్టుకొని నువ్వు మెదక్ల ప్రచారం అక్కడక్కడ ప్రచారం చేస్తున్నావు అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇక ఈ మున్సిపాలిటీ పరిధికి వద్దాం. ఈ వాళ్ళ ప్రభుత్వంలో 10 ఏళ్ల ప్రభుత్వంలో అప్పటి కేటీఆర్ మున్సిపల్ శాఖకు మంత్రిగా ఉండే. ఈ రాష్ట్రంలో ఎన్ని మున్సిపాలిటీలు అభివృద్ధి లేకుండా కుంటిపడి ఉన్నాయో ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఒకప్పుడు గ్రామాలలో పోవాలంటే మన గ్రామాలలో అంతా అభివృద్ధి లేక, రోడ్లు లేక, లైట్లు లేక, సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేక, మంచినీటి సదుపాయాలు లేక గ్రామాలంతా కుంటిపడి ఉన్న తరుణం ఒక తరుణంలో ఉండే. కానీ ఈ మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్గా ఉన్నప్పుడు అన్ని మున్సిపాలిటీలు రాష్ట్రంలో 119 నియోజకవర్గంలో అన్ని మున్సిపాలిటీలు కూడా కుంటిపడి ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా మున్సిపాలిటీలో అంధకారం. మన పక్కకున్న మున్సిపాలిటీ దుబ్బాక చూడండి, ఇంకా ఏ మున్సిపాలిటీ కన్నా మీరు పోండి, ఇప్పటికి కూడా సీసీ రోడ్ల నిర్మాణం లేవు మున్సిపాలిటీలలో. డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా విఫలం చెందింది. లైట్ల సదుపాయం లేదు, మంచినీటి సదుపాయం లేదు. ఇలాంటి కుంటుపడి వ్యవస్థ మున్సిపాలిటీలకు బడ్జెట్ కేటాయించకుండా, మున్సిపల్ శాఖకు సరైన బడ్జెట్ కేటాయించకుండా, మున్సిపాలిటీలను అభివృద్ధి చేయకుండా వెనుకబడి చేసినటువంటి నీచమైన చరిత్ర బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అప్పుడు చేస్తున్నటువంటి ప్రభుత్వం. కానీ మా ప్రభుత్వం వచ్చినాక 2 సంవత్సరాల కాలంలోనే ఈరోజు గ్రామాలతో పాటు మున్సిపాలిటీలు కూడా అభివృద్ధి చెందాలని ప్రతి గ్రామాలలో ఇన్ఛార్జ్ మినిస్టర్ ద్వారా 119 నియోజకవర్గాలలో మేము ఆ పాట ఈ పాట చూడకుండా అన్ని గ్రామాలు అభివృద్ధి చేయాలని ప్రతి నియోజకవర్గానికి దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొన్ని వందల కోట్లు నిధులు కేటాయించి గ్రామాలు అభివృద్ధి చేసుకొని ఈరోజు మున్సిపాలిటీతో సహా పోటీతత్వానికి గ్రామాలు ముందంజలో ఉన్నాయి. నేను ఒకటే కోరుతా ఉన్నా, నిన్నటికి నిన్న సిద్దిపేట నియోజకవర్గానికి కూడా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సిద్దిపేట మున్సిపాలిటీకి కూడా 18 కోట్లు నిధులు శాంక్షన్ చేసుకున్నాం. ఎందుకనంటే సిద్దిపేట అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రపోజల్ తీసుకుపోయి మంత్రి గారికి ఇచ్చేసి సీఎం గారి దృష్టికి తీసుకుపోయి సిద్దిపేట మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలని 18 కోట్ల రూపాయలు మేము తెచ్చుకున్నాం. త్వరలోనే ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మంత్రి వివేక్ వెంకటస్వామి గారు సిద్దిపేటకు వచ్చి ఆ 18 కోట్లు సిద్దిపేటకు ఏవైతే శాంక్షన్ అయినాయో దానికి కూడా శిలాపాలకం ఏర్పాటు చేసి ఇనాగ్రేషన్ చేయబోతా ఉన్నారని చెప్తా ఉన్నా. ఇప్పుడు ముఖ్యంగా ఓటర్ మహాశయులను ఒకటి అడుగుతా ఉన్నా, అందరికీ ఒక దయచేసి ఒకటి, ఓటు మనకు ఇచ్చిన ఆయుధం, ఓటు అనేది మన భవిష్యత్తు నిర్ణయించే ఆయుధం, ఓటు అనేది మన గ్రామాలు అభివృద్ధి చేసుకోవడానికి జరుగుతున్నటువంటి ఓటు హక్కు, మన పట్టణాలు మన వార్డులు అభివృద్ధి చేసుకునే ఓటు హక్కు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు బావొక దిక్కు బామర్దొక దిక్కు, ఇటు ఎట్లాగో సిరిసిల్ల ఓడిపోతా ఉన్నాం, Harish Rao ఎక్కడైతే కాలు పెడుతుండో అన్ని స్థానాలు ఓడిపోతా ఉన్నాయి, సర్వే రిపోర్ట్లు చెప్తా ఉన్నాయి. గజ్వేలు పోతే అక్కడ కూడా కాంగ్రెస్ వస్తూ ఉంది, దుబ్బాకు పోయినా దుబ్బాకలో కాంగ్రెస్ ప్రభంజనం జరుగుతూ ఉంది. నువ్వు మెదక్లో తిరుగుతూ ఉన్నావు, మెదక్లో మా హనుమంతరావు గారు ఉన్నారు, అక్కడ డైనమిక్ ఎమ్మెల్యే రోహిత్ గారు ఉన్నారు, అక్కడ కూడా రామంపేటలో కానీ మెదక్లో కానీ కాంగ్రెస్ రాబోతూ ఉంది. సిద్దిపేటలో రానున్న ఎన్నికల్లో కూడా సిద్దిపేట మున్సిపాలిటీని కూడా కాంగ్రెస్ కైవసం చేసుకోబోతా ఉంది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సిద్దిపేట 43 వార్డులలో Congress Party శ్రేణులు సిద్ధంగా ఉన్నారు, నాయకులు సిద్ధంగా ఉన్నారు. ఈ పండుగ శివరాత్రి అయిపోయిన తర్వాత, ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత సిద్దిపేటలో ఎన్నికల శంఖారావం మోగించి ప్రతి వార్డులో Congress Party జెండా ఆవిష్కరణ చేయబోతా ఉన్నాం, ప్రజల వద్ద పోతా ఉన్నాం. సిద్దిపేటలో ముఖ్యంగా ఈ Harish Rao ప్రజలను ఏ విధంగా మోసం చేసిండు, నాలాలు ఎట్లా కబ్జా చేసిండు, మోరీలు ఎట్లా కబ్జా చేసిండు, అక్రమ కట్టడాలకు ఏ విధంగా మున్సిపాలిటీలో అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు డబ్బులు దోసుకొని అక్రమ కట్టడాలకు ఏ విధంగా ఈరోజు పర్మిషన్లు ఇచ్చిర్రు.
ఇవన్నీ మేము ఒక పాంప్లెంట్ల రూపంలో సిద్దిపేటలో Harish Rao చేసిన మోసాలు, అక్రమాలు, భూ కబ్జాలు అన్నింటినీ పాంప్లెంట్ల రూపంలో మేము ప్రింటింగ్ చేపించి సిద్దిపేటలో 43 వార్డులలో door to door campaign Congress party శ్రేణులు చేయబోతా ఉన్నాం. ఈరోజు మీ బీఆర్ఎస్ పాలనలో ఎట్లాగో మురికి కాలువలు మొత్తం మీరు మూసయించారు. మురికి కాలువలను మూసేయించి మురికి కాలువల పక్కనే మీరు బిల్డింగ్లు కట్టిర్రు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కట్టిర్రు, కమర్షియల్ బిల్డింగ్లు కట్టిర్రు. నేను ఓటర్లను ఒక్కడిని అడుగుతా ఉన్నా, ఇప్పుడు మంచి అవకాశం మనకు వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలైనా కూడా మంచి పథకాలు తీసుకొచ్చి ప్రజలకు పోతా ఉన్నాం. మనకు అభివృద్ధి జరగాలంటే ఈ మురికిని తూడ్చేద్దాం. కొత్త ప్రభుత్వంలో కొత్త నాయకత్వాన్ని, Congress Party, కాంగ్రెస్ ప్రభుత్వం బలపరిచినటువంటి నాయకత్వాన్ని ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎక్కడ Congress Party రాష్ట్రంలో కానీ ఉమ్మడి మెదక్ జిల్లాలో కానీ ఎక్కడ Congress Party అభ్యర్థులు కౌన్సిలర్గా పోటీ చేసి మీ గడప గడపకు తిరుగుతూ ఉన్నారు, రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల వద్దకు తీసుకొచ్చి ఒక మంచి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ప్రజలలో ఏదైతే ముమ్ము చేస్తున్నారో వారికి కాంగ్రెస్ రేపు ఇవాళకి ఎన్నికల ప్రచారం అయిపోతూ ఉంది. మీరందరూ జరగబోయే 11వ తారీఖు ఎన్నికల శంఖ పోలింగ్ రోజు ఓటర్ మహాశయులంతా మీ ఓటకును వినియోగించుకొని పోలింగ్ కేంద్రాలలో అత్యధికంగా ఓటర్లు పాల్గొని Congress Party, కాంగ్రెస్ ప్రభుత్వం బలపరిచినటువంటి అభ్యర్థి కౌన్సిలర్ను చేతు గుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేసి మా Congress Party అభ్యర్థులు గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఈ Harish Rao కానీ ఇటు కేటీఆర్ కానీ అన్ని తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ ఎన్నికలకు పోతా ఉన్నారు. ఇటు తప్పుడు ప్రచారాలకు పెట్టిన విద్య ఎవరిది అని అంటే అది నీ వంశపారంపర్యంగా వస్తూ ఉంది. KCR కూడా అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఏమని చెప్పిండు? తెలంగాణను సాధించుకున్న తర్వాత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తల్లి సోనియమ్మ ఇస్తే కరీంనగర్ బహిరంగ సభలో చెప్పిండు, నిండు అసెంబ్లీలో కూడా చెప్పిండు, తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ అని నిండు అసెంబ్లీలో KCR చెప్పిండు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఇట్లా ప్రకటిస్తే మా పార్టీని అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉండే, టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తా అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి తెలంగాణ ఇచ్చిన తర్వాత యూటర్న్ చేసుకున్నటువంటి నీచమైన చరిత్ర KCR. ఎగ్జాంపుల్గా చెప్తా ఉన్నా. తర్వాత ఏం చెప్పినావు? అమరవీరులకు తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది అమరవీరులు తెలంగాణ ఉద్యమం గురించి ఆత్మ బలిదానాలు చేస్తే అమరవీరుల కుటుంబాలను ఆదుకుంటా అని చెప్పి అప్పుడు KCR చెప్పి తర్వాత గద్దెనెక్కిన తర్వాత అమరవీరుల కుటుంబాలను పూర్తిగా మర్చిపోయే సంఘటన నీది.
తెలంగాణ ఉద్యమంలో దాదాపు 1200 మంది ఆత్మ బలిదానాలు చేసుకుంటే నువ్వు 600 మంది 300 మంది అని లెక్క చెప్పే ప్రయత్నం చేసినావు ఈ తెలంగాణ రాష్ట్రానికి. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో మా పార్టీ నష్టం జరుగుతున్నా కూడా తెలంగాణ బలిదానాలు కాకూడదని తల్లి సోనియమ్మ తెలంగాణ ప్రకటించి ఈరోజు మనకు ఒక మనోధైర్యాన్ని, మన స్వేచ్ఛనిచ్చినటువంటి తల్లి సోనియమ్మ. నువ్వు తెలంగాణ గురించి మా తల్లి సోనియమ్మ కాలు మొక్కినవు, కానీ తర్వాత విమర్శించే స్టేజ్కి వచ్చినావు నువ్వు. ఈ అల్లుడు ముచ్చానికి వద్దాం. Harish Rao ఏం చెప్పిండు? మా పాలన 10 సంవత్సరాల్లో నిరుద్యోగ వ్యవస్థ లేకుండా, నిరుద్యోగత లేకుండా ఇంటికొక ఉద్యోగం రాష్ట్రంలో కల్పించి కొత్తగా సాధించుకున్న తెలంగాణలో ప్రతి ఒక్క నిరుద్యోగుడు ఆత్మహత్య చేసుకోకూడదు, ప్రతి ఒక్క విద్యార్థి మంచిగా ఉద్యోగాలు సంపాదించాలని అంటే నీ సిద్దిపేట నియోజకవర్గంలో దాదాపు సంవత్సరానికి 4000 మంది నిరుద్యోగులు బయటకు వస్తుంటే మరి హరీష్ రావుకు సోయి లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు నిరుద్యోగులను కేవలం నువ్వు బీఆర్ఎస్ పార్టీలకు కార్యకర్తలాగా వాడుకుంటున్నావు అని హరీష్ రావును ప్రశ్నిస్తున్నా. వాళ్లకు లేని అలవాట్లను నువ్వు నేర్పించి నీ పార్టీ మనుగడకు చూపిస్తా ఉన్నావు. మీరు నిన్నటికి మొన్న మీరు చూసిరు, రాష్ట్రంలో ఎక్కడ సర్పంచ్ ఎన్నికలు జరిగినా Congress Party ప్రభంజనం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనలో మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో రాష్ట్రంలో Congress Party ప్రభంజనం వచ్చింది సర్పంచ్ ఎన్నికల్లో. అదే ఎన్నికల ప్రభంజనం ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో కూడా రాబోతుంది అని గంటా పదంగా చెప్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో మున్సిపల్ చైర్మన్లు కానీ కౌన్సిలర్లు కానీ అత్యధిక స్థానాలు కాంగ్రెస్ కోటలకు రాబోతూ ఉన్నాయి, కాంగ్రెస్ కైవతం చేసుకోబోతూ ఉంది. రానున్న ఎన్నికలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ సిద్దిపేట మున్సిపల్ ఎన్నికలు కానీ ఇంకా 2 నెలల తర్వాత మే 7వ తారీఖు సిద్దిపేట మున్సిపల్ టైం అయిపోతూ ఉంది. ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడు వచ్చినా కూడా సిద్దిపేటలో ఈసారి మాత్రం ఖచ్చితంగా 100కు 100% మున్సిపాల్లో ఎగరబోయేది కాంగ్రెస్ జెండని అని నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ప్రచారం ఈసారి Harish Rao చేసిన మోసాలే మాకు ఒక ఎజెండాగా మారుతూ ఉంది. మేము కొత్తగా చెప్ప అవసరం లేదు, ఇంటింటికి పోతాం. Harish Rao ఈ 40 ఏళ్లలో మామ అల్లుళ్ళు సిద్దిపేటను ఏ విధంగా దోసుకున్నారు, ఏ విధంగా ప్రజలను మోసం చేసిర్రు, నిరుద్యోగులను ఏ విధంగా పక్కన పెట్టిర్రు, ఈ రైతులను ఏ విధంగా మోసం చేసిర్రు, ఇవన్నీ విషయాలు సిద్దిపేటలో మా ప్రచారంలో ముందుకు తీసుకొని పోతాం. ఇక్కడ కూడా హరీష్ రావుకు బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.